మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిని janasena పార్టీకి చెందిన కొట్టే సాయి ప్రసాద్కు కేటాయించడంపై అదే నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జి వినుతా కోట తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఆమె డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు బహిరంగ లేఖ రాశారు. ఆలయ చైర్మన్ పదవి కొట్టే సాయి ప్రసాద్కు ఇవ్వడాన్ని ఆమె పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. కొట్టే సాయి ప్రసాద్పై ఆమె పలు తీవ్రమైన ఆరోపణలు చేశారు. మహిళల పట్ల గౌరవం లేని వ్యక్తికి పవిత్రమైన ఆలయ చైర్మన్ పదవి ఇవ్వడం సరికాదని ఆమె పేర్కొన్నారు. తాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు తనపై జరిగిన రాజకీయ కుట్రలో కొట్టే సాయి ప్రసాద్ కూడా ప్రధాన పాత్ర పోషించారని వినుతా కోట ఆరోపించారు. చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవిని janasena పార్టీకి చెందిన కొట్టే సాయి ప్రసాద్కు కేటాయించడంపై అదే నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ వినీతా కోట తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఏంది కాళహస్తి చైర్మన్ పదవి ఇచ్చినప్పటి నుంచి వివాదాలు? అంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ ఇన్ఛార్జి వినుతా కోట, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే ఇద్దరూ కూడా కొంత అసహనాన్ని వ్యక్తం చేస్తున్నట్టు అర్థమవుతా ఉంది. ఎందుకు కొట్టే సాయి ఇవ్వటం పట్ల ఎందుకు ఇంత అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి? నిజంగానే అతని ప్రవర్తనని బట్టి కొట్టే సాయి చేసిన వ్యాఖ్ కొట్టే సాయి ప్రవర్తన బట్టి వినుత చేసిన వ్యాఖ్యలు నిజమేనా? అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికుడిని కూడా ఎమ్మెల్యే ఇంకొక వ్యక్తిని పేరు ప్రిఫర్ చేశారు. అయినప్పటికీ కూడా కొట్టే సాయికే janasena కేటాయించింది. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాకుండా ఇప్పుడు janasena వ్యక్తి కేటాయించడంపై కూడా అటు అటు నిరసన వ్యక్తమవుతోంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే శ్రీకాళహస్తిలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ముక్కంటి ఆలయం ఆ దేశవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఆలయంలో కూడా ఒకటనే అని చెప్పాలి. ఎందుకంటే శ్రీకాళహస్తి ఆలయంలో ఏదైతే నవగ్రహ దోషాలు లేకపోతే శనిగ్రహ దోషాలకు సంబంధించి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా రావాలంటే టీటీడీ తరువాత అంతటి ప్రాముఖ్యత ఉన్న ఆలయం ఏదైనా ఉందంటే శ్రీకాళహస్తి ఆలయం. ఇలాంటి ఆలయానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా అనేక మంది అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేశారు. కూటమిలో భాగంగా janasena, బీజేపీ, tdp ముగ్గురు కూడా మాకు కావాలంటూ మాకు కావాలి అని కూడా దాదాపు సంవత్సరం పాటు ఆ కాలం వెళ్ళబుచ్చిన పరిస్థితి అయితే ఉంది. తాజాగా ఏదైతే జనసేనకు సంబంధించిన కొట్టే సాయికి కాళహస్తి ఆలయ చైర్మన్ పదవి ఇస్తూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంకా కూడా జీవో వచ్చిన సందర్భంలో ఆయన ఇంకా కూడా బాధ్యతలు చేపట్టలేదు. కానీ కాళహస్తిలో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయని చెప్పాలి. మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ కొట్టే సాయి పేరు ఎక్కడా కూడా ఎవరు కూడా వినిపించిన పరిస్థితి. కానీ janasena అధినేత pawankalyan దృష్టిలో కొట్టే సాయి ఉన్నాడన్న దానికి ఇదే నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే గతంలోనే కొట్టే సాయికి సంబంధించి కాళహస్తిలో ఒక ఘటన జరిగింది. సిఐ ఎవరైతే ఆ కొట్టే సాయి మీద చేయి చేసుకున్నారో ఆ సందర్భంలో పవన్ కళ్యాణే స్వయంగా తిరుపతికి వచ్చి ఎస్పీని కలిసి జరిగిన అన్యాయాన్ని అప్పుడు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు జరిగిన ఘటనను ఆయన ప్రత్యక్షంగా ఇక్కడ ఎస్పీకి వచ్చి తెలిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కొట్టే సాయి అప్పుడు వెలుగులోకి వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు తాజాగా అతనికి కాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఇవ్వడం పట్ల ఆయన అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క గతం మాజీ ఏదైతే janasena ఇన్ఛార్జ్ కోట వినుత ఉన్నారో ఆమె పవన్ కళ్యాణ్కి ఒక బహిరంగ లేఖ రాయడం జరిగింది. మహిళల పట్ల చిన్నచూపు చూసే వ్యక్తికి ఈ విధంగా శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ఇవ్వడం కరెక్ట్ కాదంటూ కూడా పవన్ కళ్యాణ్ కి అలాగే నాదెండ్ల మనోహర్ గారికి గతంలోనే చెప్పానని నేను కూడా ఆమె ఈ బహిరంగ లేఖలో తెలిపిన పరిస్థితి. కొట్టే సాయి ఏదైతే ఇప్పుడు కోట వినుత ఉన్నారో ఆమెకు సంబంధించి ఆమె ఈ విధంగా కావడానికి కారణము లో ఒకరు కొట్టే సాయి అని కూడా ఆమె ఈ లేఖలో కూడా తెలిపిన పరిస్థితి. కోట వినుత ఇప్పటికే ఒక మర్డర్ కేసులో తమిళనాడు పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపించారు. అటు తర్వాత ఆమె బెయిల్ పైన కూడా బయట ఉన్న పరిస్థితి. కోట వినుత హస్బెండ్ ఎవరైతే ఉన్నారో అతను ఇంకా కూడా జైల్లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. అతనికి ఇంకా కూడా బెయిల్ రాని పరిస్థితి. కానీ ఈ పరిణామాలన్నిటికీ ఆ కాళహస్తి కొంతమంది janasena నాయకులే కారణమంటూ కూడా గతంలోనే ఏదైతే కోట వినుత ఆరోపణ చేసిన పరిస్థితి అయితే ఉంది. దీని వెనకాల కాళహస్తి ఎమ్మెల్యే కూడా ఉన్నారంటూ కూడా ఆమె బహిరంగంగానే విమర్శించిన పరిస్థితి. కానీ ఈ రోజు janasena అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కోట ఆ కొట్టే సాయి ఉన్నారో ఆయనకి ఈ రోజు చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల బహిరంగ లేఖ రాయడం పట్ల ఇప్పుడు చర్చనీయాంశం అయిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క tdp కి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా ఒక పేరుని ప్రతిపాదించారు. కానీ వారికి కూడా ఎవరికి ఇవ్వని పరిస్థితి. కూటమిలో భాగంగా అనేక ప్రాంతాలలో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క రకంగా ఒక చోట tdp కి, ఒక చోట బీజేపీకి, మరో పక్క జనసేనకి, ఇలా అందరికీ పదవులు పంజారం చేశారు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ సమానంగా చూడాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇందులో భాగంగానే కాళహస్తిలో జనసేనకు ఈ చైర్మన్ పదవిని కట్టబెట్టిందనే నేనే చెప్పుకోవాలి. కానీ కోట వినుత రాసిన లేఖతో ఇప్పుడు మరోమారు ఆ కాళహస్తి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయని చెప్పుకోవాలి. ఎందుకంటే కోట వినుత బహిరంగంగా చెప్పిన పరిస్థితి ఏదంటే ఆధారాలు అన్ని కూడా ఇప్పుడు ఎవరైతే కొట్టే సాయి ఏదైతే మహిళల పట్ల కావచ్చు లేకపోతే పార్టీ పట్ల ఏ విధంగా ప్రవర్తించాడనే దాని మీద కేంద్ర కార్యాలయానికి అలాగే నాదెండ్ల మనోహర్ గారికి దృష్టికి ఇప్పటికే ఆధారాలతో సహా ఇచ్చాను అనేదని కోట వినుత ఈ లేఖలో పేర్కొన్నారు. కానీ అటువంటి వ్యక్తికే మరలా ఈ పదవి కేటాయించడం మంచిది కాదనేనని ఈ సందర్భంగా ఆమె కోరిన పరిస్థితి అయితే ఉంది. నిజాయితీ నిజంగా కష్టపడి పనిచేసిన వారికి ఇలాంటి పదవులు ఇస్తే బాగుంటుందనే కూడా ఆమె ఈ సందర్భంగా ఆ లేఖలో కూడా పేర్కొన్న పరిస్థితి అయితే ఉంది. మహిళల పట్ల గౌరవం లేని వ్యక్తి ఒక janasena నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న తనను కూడా అనేక రకాలుగా అప్పట్లో ఇబ్బంది పెట్టాడు. తను ఈ రోజు ఈ విధంగా అయిపోవడానికి కారణము ప్రధాన కారణం ఆ కొట్టే సాయి అనేదని కూడా ఆమె ఈ లేఖలో స్పష్టంగా తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే కొట్టే సాయి ప్రసాద్ కి ఆ పవిత్ర పుణ్యక్షేత్ర పదవి కట్టబెట్టడం మంచిది కాదని ఈ సందర్భంగా ఆమె ఈ లేఖలో స్పష్టంగా pawankalyan కి రాసిన పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క janasena ఇన్ఛార్జ్ కాళహస్తిలో ఎవరు లేరు. గతంలో కూడా మనం చూడొచ్చు, ఏదైతే ఆ ఒక వ్యక్తి janasena కార్యకర్త మృతి చెందిన ఘటనలో ఆ అతనికి పార్టీ ఆ అండదండలతో పాటు అతనికి ఏదైతే నష్టపరిహారంగా పార్టీ చెక్కును కూడా ఐదు లక్షల రూపాయలను కొట్టే సాయి ద్వారానే ఇప్పించిన పరిస్థితి. అక్కడ ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేరు కాబట్టి అటు తర్వాత అంతటి వ్యక్తి కాళహస్తిలో ఎవరైనా అంటే ఒక కొట్టే సాయి ప్రసాదే అనేది కూడా చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కాళహస్తి నియోజకవర్గంలో కొట్టే సాయి దీని మీద ఇప్పటికే ఆయన pawankalyan కి కృతజ్ఞతలు కూడా తెలిపారు. తన మీద నమ్మకం పెట్టుకుని ఈ పదవి తనకి ఇచ్చినందుకు ನಾನು ఎంతో సంతోషంగా ఉన్నాను. pawankalyan పేరు ఎక్కడా చెడపను, ఖచ్చితంగా కాళహస్తి ఆలయ అభివృద్ధికి తాను సహాయపడతానంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల ఇప్పుడు ఒకంత చర్చ మొదలైన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే బీజేపీకి సంబంధించినంత వరకు కోరా ఆనంద్, అలాగే tdp కి సంబంధించి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వ్యక్తి, జనసేనకు సంబంధించి వీరు ఎవరికి వాళ్ళిద్దరిని పక్కన పెట్టి జనసేనలో ఉన్న సాధారణ కార్యకర్తకు ఈ రోజు ఈ పదవి కట్టబెట్టడం పైన ఒక పక్క సర్వత్రా హర్షణ హర్షం వ్యక్తం అవుతుంది, మరో పక్క కొంతమంది విమర్శలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇందులో భాగంగానే కోట వినుత ఈ విధంగా బహిరంగ లేఖ pawankalyan కు రాయడం జరిగిందని అని తెలుస్తుంది.
Right Ramana, right, thank you for update.